అమ్మ చేతికి అమ్మ పాలు రావేమో.
బిడ్డ పుడితేనే పాలు వస్తాయి.
పుడితేనే వచ్చేదా?
అవును, పుట్టుకుంటూ వస్తాయా?
లాగండి రావు.
తిక్కల కొడక.
నువ్వు ఇంకా కాలేజీ పోయింటావు కదా, వచ్చింటాయేమో. బాయ్.
సాయమన్నా.
నల్లపాకు బిడ్డనా వాళ్ళ అమ్మ చేతికి.
అబ్బా, అమ్మ కొండపారు.
ఓ నేను పెద్ద కాలేజీ పెద్ద బిడ్డనే తెచ్చుకుని తెలియదు మా.
ఏరా?
ఇంకా బాగుండమా? నీ ఇల్లు దగ్గర ఇల్లు వాకిలు అనుకుని జీ చూపించుకుంటారు.
రేయ్, ఎవరు దీపం చూపించేది?
ఇంకా అటు ముసుగేస్తారు.
ఒరే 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 ఒరే, మద్దసారి కారణం చేసి చెవులు పత్తి పెట్టి తల తల గుడ్డ కట్టింది, ఊడ్చి
ఒరేయ్, పచ్చి పాలంతరా అమ్మ.
సవాళ్ళ పత్తి పట్టిందా?
అవును.
నీ తెలివితేటలు పని చేసినావు.
ఏమిరా?
సవాళ్ళ పెట్టుకుంటే సూర్యుని పడక చచ్చిపోవు.
ఒరే ఒరే ఒరే, ఇనుపడదు కాదురా.
బాలింతంటే ఎట్లా వచ్చేదా?
ఎట్లా?
సవాళ్ళ మొక్కలు దూది పెట్టి, తలకాడ దీపం పెట్టి, కాళ్ళకాడ పిల్లల కట్టీలు ముట్టించి, రెండు కాళ్ళు అండగట్టాల.
ఒరేయ్, అలాంటి పనులు చేస్తే ఎవరు తెలిసిన చలిమనులు రా ఎదవా.
బిడ్డ పుట్టోళ్ళకి కాదు.
బిడ్డ పుట్టలు అలా కాదు, తల గుడ్డ కట్టిన ఉష్ణం వచ్చేకి.
ఓష్టమా అట్లా రాదు.
అవును నా
మన ఇంట్లో కొరికిటి లేదు, దాంట్లో పనుకోపో.
పనుకుంటే
ఎక్కువ ఎండకాలం ఏడకాలం ఓ తగ్గి పెడతాను, తగులుకుంటే వెళ్ళిపోతాం.
ఒరే ఒరే ఒరే, నేను చలిమంత్రికి అన్నం ఎవరు పెడతారా ఎదవా?
అది కరెక్టేలేమమ్మా. బిడ్డలు తీసుకోమ్మా.
అమ్మాయి మదర్సాని ఏ బిడ్డ పుట్టింది తల్లి?
ఈమె నిలబెడుతుంది ఆడబిడ్డ.
తల్లి.
ఆడబిడ్డ పుట్టిందే.
నువ్వు కన్నున్నాను, నీ దాని బిడ్డ ఏం బిడ్డ అయిందా? ఆమె చూసిండదేమో.
అవును,
బిడ్డ పుట్టి ఎప్పుడు చూడు,
ఎక్కడ చూస్తారా?
నాకు తెలియగలుగుతాను. సరే మా
వారి ఆడబిడ్డ పుట్టింది, బిడ్డకు నామకరణం చేయాలి కదా. త్వరగా వెళ్ళి స్వామి పిలిచిరా.
స్వామి, అయ్యా స్వామి, ఏం చేస్తారు స్వామి? నువ్వు మీ అమ్మ పూజ చేస్తాను, మీ నాయన అడిగినాడా? సరే, ఒకసారి బయటికి రా స్వామి. అయ్యా స్వామినా? స్వామి, ఏం స్వామి, ఎంత నాశనం చేసినారు నీ యాలి ఉండమయ్యా నువ్వు.
ఏడిపోతావు నా కొడుక.
ఏమిరా ఏమిరా పని చేస్తావు?
ఆ అంటా అంటే అందలేదమ్మా అని అందుకోసం అందిద్దామని.
అందించినప్పుడు చచ్చిపోతారా కరెంటు తగులుకుంటే మరి అప్పుడు వస్తుందా ఇప్పుడు వస్తుందా?
ఆడికి ఏడపోతురా
ఏం స్వామి స్వామి శ్రీశైలం భద్రాచలం లాగండి బ్రహ్మంగారు మఠం ఎక్కాలి.
ఏం స్వామి స్వామి ఒక మొక్క అర్థం కాల నువ్వు చెప్పింది.
శ్రీశైలము భద్రాచలం యాగంటి.
స్వామి నువ్వు బ్రాహ్మణులు కదా, బ్రాహ్మణులు అంటే బ్రహ్మదేవంతో సమానం.
అవును అవును. ఏం బొమ్మ ఏమన్నా నేను?
బ్రహ్మదేవంతో సమానం అంటున్నా. గంగమ్మ గుడి కాడికి ఎందుకు వచ్చివే?
ఏమి
ఎందుకు వచ్చి పూజ చేస్తావా?
ఇక్కడ కూడా పూజ చేస్తాను నాయనా.
భలే భలే తెలివైన నా కొడుకు స్వామి నువ్వు.
ఏమిరా?
గంగమ్మ గుడి కాడ పూజ చేస్తే తెల్లారి కొద్దికి ఈ మాత్రం తినచ్చు మటన్.
ఒరే మీ బాబులో మటన్ తినరా?
తినరా
వరే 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 అపురుషుడా నికృష్టుడా.
స్వామిలా స్వామి తగ్గిపోయినావు కదా, కొన్ని తగ్గిపోయినావు, పళ్ళు దెబ్బతింటాయి, మటన్ తినలేవు. సరే గుడ్డు తిందువులే.
ఒరే మేము భక్తులు ఉన్నాయా అలాంటి మాట వారు.
సరే
ఇప్పుడు తిరుమల కొండపైన పని చేస్తాను కదా, కొండపైన పని చేస్తాను
తిరుపతి పేపర్కి ఇచ్చినారు కదా స్వామి,
రోజు చేస్తారు. పెద్ద స్వామి గొప్ప స్వామి మేము స్వామి చేస్తాను ఆయన.
దొరికినా వరకు పోలీసులు పక్కలేసి కుమ్ముతారు.
ఏమి ఏమన్నా
తిరుపతిలో ఉండి లగ్గం చేసినామంటే
ఆ మాట చెప్పొద్దురా స్వామి. ఉండి దిగుబడి పోతుంటే ఏదో కడతానే పోటీ తిన్నామంతే.
ఆ కోర్టులో కొని తిరుపతి వచ్చేసావు స్వామి. ఏమన్నావు స్వామి?
ఇది శతకప్పుడు నాయన దీవిస్తాను
చిత్తగోపురం నువ్వు మదిలిచ్చినట్లేదు మీ అక్క నీ అమ్మ నీకుంది.
ఒరే అప్పుడు ఒరే నీకేమైనా తెలివి ఉంది ఏమిరా?
స్వామి నేను ఎక్కడ పిల్లలు ఎందుకు తెలిసినా పాల్గొండ పట్టు వెళ్ళ కొండమ్మ గారికి
ఎందుకు నాయనా పండం ఎప్పుడు చనిపోయింది?
నీకు మళ్ళీ నోరు కొట్టుకోవాలి నీ యాలి ముండమయ్యా. చచ్చిపోలేదయ్యా, లేక లేక తల్లిదండ్రులు ఒక ఆకృతన కలిగింది.
అవునా?
ఆమెకు నామకరణం మిమ్మల్ని ఇక్కడ పిల్లపాం.
పండమ్మ గారికా తీసుకురావయ్యా.
పిలుచుకోరావాలా అమ్మా కొండమ్మ గారు?
పండమ్మ గారు ఎక్కడున్నాయా? అమ్మా కొండమ్మ గారు ఎక్కడున్నావమ్మా?
స్వామి నమస్కారం స్వామి. బాగున్నారు స్వామి?
నిన్ను చూసి లేచింది అమ్మా.
నోరుమై ఏంది లేచింది?
చేతులు పైకి
ఓహో, నన్ను చూడగానే రెండు చేతులు పైకి లేచి నమస్కారం చేస్తున్నావు.
బాగున్నారమ్మా?
బాగున్నా స్వామి, బాగున్నావా?
ఏం బాగానే అమ్మా నా బాగా.
యా స్వామి స్వామి ఎలా ఏడుస్తున్నావే?
అట్లా కాదు మా భీంపడేది ఇట్లా.
గంగమ్మ గుడి కాడికి వచ్చి కన్నా శివాలయం గుడి దగ్గర ఉండాల.
స్వామి
ఇంకా సావలేదమ్మా, పరదోడాలి చచ్చిపోయింది అనుకున్నామ్మా స్వామి.
స్వామి నమస్కారం స్వామి.
అమ్మా నమస్కారం అమ్మా, నమస్కారం పెట్టి పెట్టి రెండు వేలు పోయినాయి.
బాగున్నా స్వామి?
ఏం బాగమ్మా, వీడి
ఏ స్వామి, ఏం చాలా బాధపడుతున్నావు ఏమి?
వీడి భీము పోసేవాడు బతికిన ఒడ్డు పోయి చచ్చిపోయిందమ్మా.
మా ఓమ్మా స్వామికి చూడుమా, పిడుదులు పిడుదులు
ఏనైనా ఏంటి
అవి పిడుదులు కాదురా,
స్వామి కదలగాకు, రెండు పిడుదులు పెరిగాకు కదలగాకు.
అవి పిడుదులు కాదు నాయనా. స్వామి నీకు అది చెప్తున్నా నాకు అర్థం కాదు.
ఏంటి స్వామి? స్వామి
ఏం చేస్తావమ్మా?
స్వామి?
అమ్మా ఏం బాగలేమ్మా.
నమస్కారం, బాగున్నారు కదా? పిన్ని బాగుందా
బాగా బాగా చెప్పదమ్మా. పిల్లలు ముగ్గురు మా, నాకు ఒకరు కాదమ్మా, ముగ్గురు మా.
స్వామి? ఎంతమంది?
ఇగో
పెద్ద పెద్ద పిన్ని బాగుందా?
ఒక పిన్ని ఎర్రగుందమ్మా,
స్వామి, అది ఎరుపు కాదు నలుపు.
ఇంకో పిన్ని,
ఇంకా నాలుగు నాయన.
బా అదృష్టవంతుడివి.
ఇంకో రెండో పిన్ని ఎట్లుంది?
రెండో పిన్ని గుడిదమ్మా, విమానం ఎక్కింది తిరిగాడమ్మా.
మూడో పిన్ని
మూడో పిన్ని ఏనుగు,
కాదు స్వామి, కాదు.
ఐదు మంది రావుంది మా అమ్మ.
మన ఏదో పిన్ని బాగా ఫోన్ చేసింటే మీ పిన్నమ్మ బాగాలేదు అని హాస్పిటల్ అంటే ఏమి
ఒక రోజు అమ్మ జీవితం అంతా హాస్పిటల్లో ఉండమ్మా.
ఏమట్లా కాదు?
ఏం చేస్తావమ్మా?
మన పిన్ని నిలబడుతుంది కదా, ఏం బిడ్డ పుట్టినా?
నేను మంచి ఇంకా బిడ్డలా ఏడు నెలల్లో ఏమో అయిపోయిందమ్మా. కడప నిమిషం తీసుకుపోయినా పట్ట తీశారు, అబ్బాయి పుట్టాడు ఏడో నెలలో.
రిమ్స్ తీసుకుపోయి
అబ్బాయిని ఐసీలు పెట్టారు, అమ్మని బిడ్డ మీద పెట్టారు.
మా బాలంతకి ఏం పెడుతుంది?
బాధ్యతకి ఏం పెట్టి మా తెల్లారి ఈగలు కలిసి నిద్ర రాయా లాభం రాలేదు మగవాళ్ళు రావడం లేదు కదా మగవాళ్ళు కదా.
అవునులే.
పద్దెనిమిది లేచినా నీ ఎట్టడం అడిగినా మా మా భార్యకి పెద్ద పని చేసేది ఏం పెట్టాలమ్మా అన్నా.
ఏమని?
అయ్యో అమ్మాయికి రాకట్టున్నాడు, ఇడ్లీ తీసుకుని పెట్టాయన అన్నారు.
అవునులే.
నేను రలకవర్లో ఆరు ఇడ్లీ తీసుకుని ఊహించుకుంటా వినా వాటి ఏంది ఎంపలు కదా గెండి నోరు పెద్దదప్ప ఏంది ఏంది ఏమో ఇడ్లీ ఏంది అన్నా.
హాస్పిటల్ హాస్పిటల్ ఏం బాగా వెరైటీగా ఉంది.
ఇడ్లీ అయితే గుజరా పెట్టుకో అంటాను.
స్వామి, ఇడ్లీ అయితే అక్కడి నుంచి పెట్టుకోమనిందే.
అమ్మాయి ఇడ్లీ తిని మోసం చేసినారు, దోశ తిని తొమ్మిది దోశలు తింటుంది ఒక పూట. దాన్ని మున్నపోయిన ఇరవై ఐదు వేలు అప్పు చేసింది మనం.
ఆ స్వామి, ఫీజు ఎంత అయింది దోస్తుకి?
ఇరవై ఐదు వేలు అయింది అదే కానీ ఇరవై ఐదు వేలు పోయినా పర్వాలే, బిడ్డ ఐదు వేలు తెచ్చిన అమ్మాయి బయటకు వచ్చింది. అట్లా పరిస్థితి.
మేము కర్మాలు చేసింది నా కొడుకు స్వామి.
బాగా పుణ్యం చేసినాడు, అది దిగేశారు కాళ్ళు.
అప్పుడు ఏడున్నా ఏడున్నావు స్వామి?
యా
అమ్మ బిడ్డను ఐసీలు పెట్టి నువ్వు ఎక్కడున్నావు?
నేను ఎక్కడున్నా తల్లి దగ్గర నుండి మెడపడతాను.
అక్కడేం చేస్తున్నావు స్వామి?
ఏందా కడతీన ఆయన
స్వామి
ముసలి అక్కడేం పనే?
ముసలి ఇప్పుడే ఉండేది. ముగ్గురు భార్యలకు ఒక కొడుకు పుట్టాడు. మనం నోరు చేసుకుని నిద్రపోతాను. ఏ పక్క ఏ పక్క కాలేజీలో ఆడుకుంటాను అనుకున్నా, నోట్లో పెట్టాడు పాసు నిండు పోయినా
స్వామి నీ ఏడుపు కాల్చి నాకు ఆడబిడ్డ పుట్టింది, నామకరణం చెయ్యి.
ఆడబిడ్డ పుట్టిందమ్మా.
స్వామి ఏందది?
ల్యాప్టాప్ మా
ల్యాప్టాప్. పంచాంగాలు ఎక్కడ పోయినాయి స్వామి?
పంచాంగాలు ఏం చేస్తామమ్మా? మన మన ముందు ఇద్దరు భార్యలు ఇచ్చి పెడతారు, మూడో భార్య గంగమ్మ నేను చేసుకున్నా కదా. అమ్మ ఊరికి కుళాయి నీళ్ళు పట్టుకొని కుళాయి చేసి పట్టాడు పెట్టుకుంది. ఎంతమంది మీద పోయి పట్టాడు.
స్వామి, ఇక్కడ నిన్ను ఎందుకు పిలిచింది? నామకాన్ని పిలిచినాము. నీ పిల్లలు, నీ బిడ్డలు, నీ కులాలు చేత్తో కొట్టినా.
ఈడోడు మాయిలో బాబు బాబులో చేతితో
నా ఇంటి గుమస్తా.
ఏ బాపులోనే అయితే నీ ఇంటికి నువ్వు బాపులోనే పోయి వస్తావా?
కొట్టాను.
జరిగి తీసుకోవాలా? మాట్లాడు, అమ్మతో మాట్లాడినావు.
ఏమైనా పుట్టిందమ్మా?
స్వామి, నా బిడ్డ శనివారం పుట్టింది.
నా పేరు శనివారం స్వామి కాదు మా, వీర సత్యనారాయణ స్వామి.
స్వామి, నీ పేరు ఈర సత్యనారాయణ స్వామి. ఆ బిడ్డ పుట్టింది శనివారం.
అవునా? భీమ్ ఇంకా ఉన్నాయి, ఎవరన్నా వస్తాను. అమ్మా, అమ్మాయి శనివారం పుట్టింది కాబట్టి మీరు శీలవారు కాబట్టి అమ్మాయికి అంటే నామకరమని ఉదార భూచక్రము బుడ్డను చింతామణి అరికాలు దారుస్తుంది కాబట్టి శనివారం జరిగింది కాబట్టి చిన్నమ్మాయి నామకరణం చేశానమ్మా.
స్వామి
నామకరణం చేసినావు, ఏడతలే నామకరణం అయిపోయింది కదా
సరేమ్మా, మాకేమైనా వర్షాలు వచ్చి పోయింది తల్లి.
స్వామి స్వామి వారికి ఏ లోటు లేకుండా ఏ తక్కువ లేకుండా ఇచ్చి పంపి.
అమ్మా.
ఏమిస్తామమ్మా బిందెల రూపాయల వల్ల?
స్వామి ఇట్రా. బ్రాహ్మణులు కదా, మీరు బ్రహ్మదేవుతో సమానం.
అవునాయన
మీరు మా ఇంటికి వచ్చి అమ్మవారికి నామకరణం చేశారు. నీకు వర్తలు ఏమి కావాల్సిన కూడా,
మా కాచిన వర్షాలు నాయనా
నీకు ఏమి కావాల్సింది కూడా
తొమ్మిది మూట్ల జీలకర్ర ముసలు భీము
యారని అమ్మమ్మ కూడా పండించి పోసినాడు. అడిగేదానికి పద్ధతి ఉండాలయ్యా. తొమ్మిది చీరలు అడగండి, ఇలా తొమ్మిది పావులు అడగండి.
నాయన, తొమ్మిది కొత్త పంచలు
తొమ్మిది ఎందుకు స్వామి? నాలుగు మూడు జామ సరిపోతుంది గుడ్డ.
తక్కువ
ఆ మగవానికి రెండు పెట్టేది
తొమ్మిది కేళ్ళు ఆవు నెయ్యి.
తొమ్మిది చీరలు కాకుండా పది చీరలు ఇస్తా ఆవు నెయ్యి.
ఏమైనా ఆవు కాదు, ఆవు నెయ్యా?
సొక్కమ్మ ఎవరే స్వామి? మూడేళ్ళు అయిపోయి మంచంలో పడిపోయి కింద డ్రమ్ము పెట్టిన డ్రమ్ము ఆనే తింటుంది, ఆనే పోస్తుంది.
నాయన తొమ్మిది ముద్దలు బెల్లము.
తొమ్మిది ముద్దలు అంటే కొడివే స్వామి, నా దగ్గర రెండు ముద్దలు తీసుకో.
ఏమి
రాణి స్వామివారిని ఇచ్చి పంపిస్తుంది నాయన.
అమ్మా ఏ కొరత లేకుండా అన్ని పంపించానమ్మా.
అయినా స్వామివారు నాశనం చేసి వెళ్ళారు. బిడ్డ పుట్టింది కదా, బిడ్డకు మంచి జీవన పడబడవు నాయన.
అలాగే పాడి వినిపిస్తామమ్మా. మాట్లాడతారు సార్,
మరి చిన్నమ్మ గారు ఆ రోజు పాల్గొన పట్టణంలో లేక లేక ఆడబిడ్డ పుట్టింది కాబట్టి చాలా ధర్మాలు చేశారంటే మనం ఈరోజు గంగమ్మ జాతరలో చిన్నమ్మ పుట్టిన సందర్భంగా ఎవరన్నా కానీ ఈ ఉయ్యాట్లు కానుక వేయాల్సిందిగా మరి మరి కోరుతున్న పెద్దలు. అంటే మా అడ్రస్ కార్డు ఉన్నాయి. తోచిన కానుక వేసి ఉయ్యాలు సాగితే చాలా పుణ్యం అనమాట. ఎందుకంటే ప్రతి వర్ష కదిలిన భక్తురాలు సాతుల చిన్నమ్మ పుట్టిన సందర్భంగా మరి ఇందులో తోచిన కానుక వేయాలని మరి మరి కోరుతున్నాం.
అమ్మాయి రామకుమార్ చిన్నవాయే రామకుమార్
ఆహా
ఏమి సేని కరుణా నీలాలు అమ్మాయే నావసవాతి అమ్మాయే నావసువా నీలాలు రాలురా జో జోలాలి ఆలాలి జోలాలి జో లాలి ఆ జో లాలి.
నిజలేక కూతురా నా మోదుల కూతురా, నిజ పోవమ్మ నా మోదుల పిల్ల, జో జోలాలి ఆలాలి జోలాలి. మసాలా పిలవాలి ఇలలోకామమురా, భూలోకమున విరమించినవమ్మ. జో జోలాలి ఆలాలి జోలాలి లాలి ఆ జో లాలి. పుట్టింది పాల్గొండలో పెరిగింది ఈనాడు, సాగేది పొద్దున నీకే పాటలు. జో జోలాలి ఆలాలి జోలాలి. ఆ ఆ ఓ ఓ.
మంచి తోటలకు బంగారు గాజులు,
బంగారు.
ఇంటిని లేలాసి ఏలేని ఉంగరాలు. జో జోలాలి అమ్మాయి జోలాలి. నాయనప్ప, బిడ్డ చాలా చక్కగా నిద్రపోయినది. ఈ బంగారు తీసుకెళ్ళి.